మధ్యవర్తిత్వం వహించలేదు. భారత్ పాక్ యుద్ధంపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు. టర్కీకి భారత్ మరో షాక్, సెలెబీకి సెక్యూరిటీ క్లియరెన్స్ రద్దు. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు, భారీగా తరలివస్తున్న భక్తులు. ఏపీలో 19 ప్రాజెక్టులకు ఎస్ఐపిబి ఆమోదం, పారిశ్రామిక ప్రగతికి కొత్త ఊపు అన్న చంద్రబాబు. నేడు రేపు కచ్లో రాజ్నాథ్ సింగ్ పర్యటన, అంతర్జాతీయ సరిహద్దు భద్రతను సమీక్షించనున్న రక్షణ మంత్రి. పిల్లల మర్రి ఏఐజీకి వరల్డ్ కంటెస్టెంట్ సందర్శించనున్న ప్రపంచ సుందరీమణులు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మంత్రి లోకేష్ పర్యటన, నేడు బేతపల్లిలో రెన్యూ ప్రాజెక్టుకు శంకుస్థాపన. నేడు చేవెళ్ల పార్లమెంటు పరిధి నేతలతో సీఎం రేవంత్ భేటీ, హాజరు కానున్న ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు. నీరవ్ మోడీకి యూకేలో చుక్కెదురు, బెయిల్ నిరాకరించిన లండన్ హైకోర్టు. ఏపీ assembly సచివాలయంలో మాక్ డ్రిల్, ఉగ్రదాడులు జరిగితే ఎదుర్కొనేలా అవగాహన. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దూకుడు, రెండో రోజు విచారణకు హాజరైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్. లైసెన్స్డ్ సర్వే విధానం అమలుకు ప్రత్యేక కార్యాచరణ, 5,000 మందిని తీసుకుంటామన్న మంత్రి పొంగులేటి. కీలక వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ, ఫైల్ క్లియరెన్స్ కు డబ్బు ఆశించలేదని వెల్లడి. విడదల గోపి బెయిల్ పిటిషన్ పై నేడు ఉత్తర్వులు జారీ చేయనున్న ఏసీబీ కోర్టు. హైదరాబాద్ లో మెట్రో రైల్ ఛార్జీల పెంపు, రేపటి నుంచి అమల్లోకి రానున్న కొత్త ఛార్జీలు. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల భారీ వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం.
ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం. ఇవాళ రేపు తెలంగాణలో మోస్తారు వర్షాలు. ఒలింపిక్ క్రీడలకు బీసీసీఐ బాసట, క్రీడలను దత్తత తీసుకునేందుకు అంగీకారం. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ, స్వామివారి దర్శనానికి 14 గంటల సమయం. ట్రంప్ కు యాపిల్ జలక్, ట్రంప్ ఎన్ని చెప్పినా ఇండియాను వదలనంటున్న యాపిల్. బాసర సరస్వతి ఆలయ ప్రధాన అర్చకుడిపై దాడి, కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు. ఆసియాలో మళ్లీ మొదలైన కరోనా, హాంకాంగ్, సింగపూర్లో పెరుగుతున్న కోవిడ్ కేసులు. ఈ నెల 23 తర్వాత పెండింగ్ రైతు భరోసా చెల్లింపులు, ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసిన తెలంగాణ సర్కార్. వల్లభనేని వంశీ బెయిల్పై నేడు ఉత్తర్వులు, బెయిల్ పిటిషన్పై ఆర్డర్స్ ఇవ్వనున్న సిఐడి కోర్టు. బిర్యానీలో బల్లి ప్రత్యక్షం, ఇబ్రహీంపట్నంలోని మెహ్ఫిల్ రెస్టారెంట్లో ఘటన.